Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద lake scented villa community. 884 Spanish model triplex villas తో at Dundigal, Gagillapur. www.praneeth.com 9959615837.
Post mortem, కొంచెం గరం గరం, ఇంకొంచెం వార్నింగ్, ఫైనల్గా దిశానిర్దేశం. అసెంబ్లీ అనుకున్న ఫలితాలు ఇవ్వలేదు. అయినా సరే లోక్సభ కుంభస్థలాన్ని కొట్టాలి. అందుకు కాషాయ దళం ఒళ్ళోంచి కష్టపడాలి. ఇగోలు పక్కన పెట్టండి, చాడీలు వదిలేయండి, ముందుకు కదలండి. ఇదే అమిత్ షా స్టేట్ కేడర్కు చేసిన ఉపదేశం. మిషన్ తెలంగాణ సౌత్ ఇండియాలో BJP ముందున్న ఒకానొక లక్ష్యం. వర్గ విభేదాల వల్లే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో నష్టపోయామని BJP ఒక కంక్లూజన్కి వచ్చినట్టు తెలుస్తోంది. ముఖ్య నేతలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా క్లాస్తో కూడిన వార్నింగ్ ఇచ్చారు. విభేదాలు లేకుండా కలిసి పనిచేయాలని ఆదేశించారు. అసెంబ్లీ ఫలితాలపై సమీక్ష, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర, అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ అంశాలపై సమీక్షించారు. కొత్త ప్రభుత్వం పాలన, రాజకీయ పరిణామాలపై నేతలతో చర్చించారు. ఈ భేటీలో కిషన్ రెడ్డి, తరుణ్ చుగ్, డీకే అరుణ, బండి సంజయ్, లక్ష్మణ్, ఈటల రాజేందర్ సహా పలువురు నేతలు పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు నిరాశపరిచాయని అమిత్ షా స్టేట్ లీడర్స్తో తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కాగా మినిమం 30 సీట్లు వస్తాయని ఆశించాం, కానీ అనుకున్నన్ని సీట్లు సాధించలేదని అన్నట్టుగా సమాచారం. లోక్సభ ఎన్నికల్లో సమన్వయంతో పనిచేయాలని సూచించారు అమిత్ షా. రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ సీట్లు గెలిచేందుకు కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. సిట్టింగ్ ఎంపీలకే మరోసారి అవకాశం కల్పిస్తామని అన్నట్టుగా తెలుస్తోంది. మిగిలిన చోట్ల సర్వేల ఆధారంగా ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈసారి అభ్యర్థులను త్వరగా ప్రకటించాలని పార్టీ అధిష్టానం భావిస్తోంది. పార్టీ ముఖ్య నేతలతో అమిత్ షా సమావేశం హాట్ హాట్గా సాగిందని సమాచారం. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటూ పార్టీకి నష్టం చేయకండని అమిత్ షా అందరికీ క్లాస్ పీకారని తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో కలిసికట్టుగా పనిచేయాలంటూ తెలంగాణ షా గట్టిగానే చెప్పారు. నేతల మధ్య గ్యాప్ అసెంబ్లీ ఎన్నికల్లో దెబ్బతీసింది. ఇది రిపీట్ కావద్దంటూ షా హెచ్చరించారని సమాచారం. ఎంపీ టికెట్ ఆశావాహులు వారి బలాబలాలపైన ఆరా తీసిన అమిత్ షా సిట్టింగ్ ఎంపీలకు అదే స్థానంలో పోటీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలుస్తోంది. 4 ఎంపీ స్థానాలు మినహా మిగిలిన స్థానాల్లో పార్టీ పరిస్థితిపై కూడా ఆయన ఆరా తీశారు.
రానున్న లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని తెలంగాణ బీజేపీ నేతలకు దిశానిర్దేశం చేశారు షా. తెలంగాణ ఎన్నికల్లో గతం కంటే స్థానాలు, ఓట్ షేర్ పెరిగినప్పటికీ మరింత మెరుగ్గా రావాల్సిందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల్లో మరింత మంచి ఫలితాలు సాధించాలని నేతలకు సూచించారు. బీజేపీ ముఖ్య నేతల మధ్య కోల్డ్ వార్పై అమిత్ షా సీరియస్ అయ్యారని తెలుస్తోంది. వ్యక్తిగత లక్ష్యాల కోసం కాకుండా పార్టీ కోసం పనిచేయాలని అమిత్ షా చెప్పినట్టు సమాచారం. సోషల్ మీడియా వేదికగా పరస్పర విమర్శలకు దూరంగా ఉండాలని అమిత్ షా కోరినట్టు తెలుస్తోంది. నేతల మధ్య సమన్వయ లోపం లేకుండా చూడాలని కిషన్ రెడ్డిని ఆదేశించారు ఆయన. బీజేపీ శాసనసభాపక్ష నేత ఎంపికపై అమిత్ షా సమావేశంలో చర్చ జరిగిందని సమాచారం. బీసీ సీఎం హామీ ఇచ్చిన నేపథ్యంలో ఫ్లోర్ లీడర్గా బీసీ ఎమ్మెల్యే ఉంటే బాగుంటుందని అమిత్ షా అభిప్రాయపడినట్టు తెలుస్తోంది. కాగా ఈ రేసులో బీసీ ఎమ్మెల్యేలు రాజాసింగ్, పాయల్ శంకర్ ఉన్నారని తెలుస్తోంది. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలనుకుంటే రేసులో ఏలేటి మహేశ్వర్ రెడ్డి, కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఉండే అవకాశం ఉంది. నోవాటెల్ హోటల్లో బీజేపీ సీనియర్ నేతలు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్తో అమిత్ షా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. నేతల మధ్య కోల్డ్ వార్పై ఫోకస్ చేసిన నేపథ్యంలో ఈ మేరకు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పరస్పర విమర్శలాపి పార్టీ కోసం పనిచేయాలని సూచించారు. సిట్టింగ్ ఎంపీలకు మళ్లీ చేసే అవకాశం ఇస్తామని అమిత్ షా సూత్రప్రాయంగా చెప్పారని తెలుస్తోంది. దీంతో పాత వారికి గ్రీన్ సిగ్నల్ దొరికిందని అంటున్నారు. సిట్టింగ్ ఎంపీలు పనిచేసుకుంటూ పోవాలని చెప్పినట్లు సమాచారం. 4 సిట్టింగ్ స్థానాలు మినహా మిగిలిన లోక్సభ స్థానాలపై అమిత్ షా ఆరా తీశారని తెలుస్తోంది.
వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో 10 ఎంపీ సీట్లు 35% పైగా ఓట్లు సాధిస్తామన్నారు BJP నేత లక్ష్మణ్. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణతో పాటు ఓబీసీ రిజర్వేషన్ల ప్రభావం లోక్సభ ఎన్నికల్లో స్పష్టంగా కనిపిస్తుందన్నారు ఆయన.
తెలంగాణ మిగతా రాష్ట్రాలకు అతీతం కాదు, స్థానిక అంశాల మీద ప్రభావితమై రాష్ట్ర శాసనసభలో ఎన్నికలు ఓటు చేసి ఉండొచ్చు. కానీ రేపు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో 10 పార్లమెంటు పైగా 35% ఓట్లను పైగా సాధిస్తాము. తెలంగాణలో మా యొక్క విశ్లేషణలో ఈ ఎస్సీ వర్గీకరణ అంశం అది ప్రభావితం చేసింది. ఖచ్చితంగా దాని ఫలితాలు లోక్సభలో పెద్ద ఎత్తున పార్లమెంట్ సీట్ల రూపకంగా వస్తాయని, ఓబీసీలు కూడా ఓబీసీ ముఖ్యమంత్రి ప్రకటించడం వల్ల రేపు లోక్సభలో కూడా ఖచ్చితంగా ఈ వర్గాలన్నీ కూడా మరి బీజేపీకి అండగా నిలుస్తాయని.